పుట్ట నిక్కలేసుకుని రాజకీయం చేస్తాను. సీనియర్ విలేకరు. 90 ఏళ్ళు ఎంత వేస్ట్ చేస్తాను, పాలు తాగుతున్నాను. అప్పుడు మేము ఎంపీటీసీ అయిపోతాం. పైడితల్లి నాయుడు గారు ఎంపీ గారు జిల్లా పరిషత్ గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా. పాస్టర్ గారు అక్కడ దేవాలయం చర్చ్ నియమించి కమ్మలపాకల నుంచి ఇది మూడో జనరేషన్ అది. అక్కడ ఆ ఇల్లు కట్టుకొని నివసించి దాని ఇల్లుని పేదరికం అడ్డొచ్చి ఫండ్స్ లేక మందిరానికి మార్చి 2 హౌసింగ్ బిల్లులు కూడా పెట్టడం జరిగింది. శ్రీ గౌరవ తహసీల్దార్ గారు పట్టాలు ఇచ్చి రెండు స్కీముల కింద విభజించి అక్కడ బిల్లులు ఇవ్వడం జరిగింది. ఇవాళ సడన్గా ఒక రైతు వచ్చి ఆన్లైన్ 1Bలో మా పేరు ఉంది, ఆ నెంబర్ పడ్డది, మీరు వెకెట్ చేయండి, గ్రీవెన్స్కి లాయర్ నోటీసులు ఇచ్చి ఇవాళ ఆ మందిరంలో జాకబ్ అని పాస్టర్ గారు అక్కడ అన్ని కులాలు అన్ని వర్గాల వారు కూడా ఆ మందిరంకి వెళ్ళడం జరుగుతుంది. ఆ మందిరంలో అన్ని కులాల వారు వచ్చి ప్రార్థన చేసుకొని ఆదివారం అనగా ఓల్డ్ ఏజ్ నైట్ ప్రార్థనలు అనగా శుక్రవారం అనగా ప్రతిరోజు కూడా ప్రార్థన చేసి ఇవాళ గ్రామ పంచాయతీ తీర్మానం, గ్రామ సభ తీర్మానం, అన్ని తీర్మానాలు, అన్ని రికార్డులు కూడా అన్ని కూడా జతపరిచి ఇవాళ తహసీల్దార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ దీని మీద ముఖ్యంగా చర్యలు తీసుకొని ఆ ఒక్క గ్రామస్తులందరూ కూడా పొరలాంలో గ్రామ అధికారులు అందరూ కూడా కంప్లీట్గా వార్డు నెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అన్ని వర్గాలు కూడా మద్దతు చేకూర్చి ఇవాళ తహసీల్దార్కి కూడా చెప్పడం జరిగింది. దేవాలయం దీనికి ఇవ్వాలి, ఇది రైటు, వాళ్ళు పెట్టుకున్న విన్నపం అనేది అది రైట్ అని చెప్పి తహసీల్దార్ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఉభయ నాయకులు అందరూ కూడా ఈ పార్టీ ఆ పార్టీ తన మన భేదం లేకుండా అందరూ కూడా సపోర్ట్ చేసి ఈరోజు ఆ మందిరానికి, ఆ పాస్టర్కి అక్కడ 100 సంఘస్థులు ఉన్నారు, విశ్వాసులు, దేవుడి మందిరాన్ని కొలిసిన వాళ్ళు 50, 60, 60, 70 సంవత్సరాల కానీ 3 తరాల నుంచి అదే స్థలంలో నివసిస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ వారు తహసీల్దార్ గారికి, రేపు కలెక్టర్ గారు ఎక్కడికైనా మేము అందరం కూడా సమైక్యంగా కూడా దేవుడి మందిరం కదా ఇవ్వాలా, అది న్యాయపరమైన హక్కులు కూడా అన్నీ ఉన్నవి. ఇవాళ ఈరోజు తహసీల్దార్ కూడా గ్రామ పెద్ద నాయకులు, గ్రామ పెద్దలందరూ కూడా వచ్చి ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణం కూడా తహసీల్దార్ గారు దాని మీద తగిన చర్య తీసుకొని న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. అలా డెవలప్మెంట్ చేసి ఇవాళ ఈ స్థాయికి తీసుకొస్తే కమ్మల పాకలు ఉన్నప్పుడు అడ్డలేదు, నిర్మాణం పెంకులేసుకున్నప్పుడు అడ్డలేదు, నిర్మాణం పునాదులు కట్టినప్పుడు అడ్డలేదు. ఇవాళ 60 సంవత్సరాలు వాళ్ళ తండ్రి కూడా, వాళ్ళ తండ్రి వచ్చి తప్పది, మనం ఆనాడు ఇచ్చాం, మనది కాదు, ఇది చర్చికి ఇచ్చిన స్థలం, అది దేవుడి మందిరం, మనకు సంబంధం లేదన్నా తండ్రిని కూడా దమించి నీకు తెలియదని, తండ్రికి పుట్టిన కొడుకు తండ్రికి తెలియదు అంటండి ఇవాళ. అది ఎక్కడ సెంక్లెస్ మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ నీలకంఠేశ్వర రెడ్డి గారు తహసీల్దార్ గారి సమక్షంలో కూడా తండ్రిని దమాయించి తండ్రి కూడా ఇచ్చి వాంగ్మూలం ఇచ్చారు, స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ స్థలం చర్చి పాస్టర్ గారిదని. ఇవాళ ఇన్ని గవర్నమెంట్ కూడుకున్న బిల్లులు ఇచ్చి, ఇవాళ కరెంటు బిల్లులతో కలిపి, కరెంటు మీటర్తో కలిపి ఇవాళ ప్రజలందరూ కూడా గ్రామ కొర్లం పంచాయతీ ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మిగతా అన్ని వర్గాలు పెద్దలు, నాయకులు అందరూ కూడా మద్దతు పలికారు. ఇది.